సార్, ఇది ర్యాలీ గురించి చెప్పండి. ఇది ర్యాలీ దేని గురించి తీస్తారు?
తిరంగా ర్యాలీ మన యొక్క స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మరి భారతీయ జనతా పార్టీ, అలాగే భారతీయ జనతా యువ మోర్చా, మహిళా మోర్చా అందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క మహంకాళి సికింద్రాబాద్ జిల్లాలో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. హర్ ఘర్ తిరంగా, ఘర్ ఘర్ తిరంగా అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. ఆ రోజు ఎలా అయితే స్వతంత్ర సమరయోధులు దేశం కోసం ప్రాణాలు అర్పించి సాధించుకున్న ఈ యొక్క స్వతంత్రం మరి నాటి యువతకు తెలియజేయాలనే విషయంలో మరి ఈరోజు పెద్ద ఎత్తున మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీంట్లో ముఖ్య అతిథులుగా డాక్టర్ లక్ష్మణ్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు పాల్గొంటున్నారు. మరి వేలాది మందిగా యువకులు తరలి వస్తున్నారు. ఇక్కడ నుంచి మా యొక్క యాత్ర ట్యాంక్ బండ్ వరకు కూడా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున యువత పాల్గొంటున్నారు, మహిళలు పాల్గొంటున్నారు. మరి ఈ రాబోయే 2 రోజుల్లో కూడా ఇంటింటికి వెళ్ళి మరి వాళ్ళకు ఒక తిరంగా అంటే మన యొక్క జెండా కూడా ఇచ్చి ఆ జెండా వాళ్ళ ఇంటి పైన ఎగరేయాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చింది. మేము కేవలం రాజకీయం కాదు, మా యొక్క పార్టీ ఒకటే ఈ దేశంలో మరి ఇలాంటి కార్యక్రమం చేపడుతుంది. గత వారం నుంచి అనేక డివిజన్లలో తిరంగా బైక్ ర్యాలీలు, తిరంగా పాదయాత్రలు, స్కూల్ పిల్లలతో యాత్రలు, అనేక మరి మీటింగ్లు కూడా మరి ఆనాటి సమరయోధుల్ని స్మరించుకుంటూ చేపట్టిన ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతమైనవి. ఇది కూడా మరి పెద్ద ఎత్తున మహంకాళి జిల్లా చేపట్టిన ఈ యొక్క బైక్ ర్యాలీ కూడా ఈరోజు వేలాది మందిగా వర్షం పడుతున్న తరలి వస్తున్నారు. చాలా సంతోషం. మరి భారతీయుడిగా మేమందరం కూడా గర్విస్తున్నాం. వందే మాతరం, భారత్ మాతాకి జై.
సార్, మీ పేరు సార్?
భరత్ గౌడ్, మహంకాళి జిల్లా president, district president.
Thank you, thank you sir. Okay, thank you.